హాయ్ అండి అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. ఈ వ్లాగ్ వచ్చేసి 2 డేస్ దండి. నిన్న హాలిడేస్ అయితే ఇచ్చారు కదా పిల్లలకి పండగ అని చెప్పేసి, ఇంక వాళ్ళతోనే సరిపోయింది నాకైతే. ఈ వ్లాగ్లో మంచి రెసిపీస్ అయితే మీతో షేర్ చేస్తాను. మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీతో ఒక చిన్న మాట అయితే షేర్ చేసుకుంటాను. 4-5 రోజుల మించి ఒక అమ్మమ్మ ఇంటి ఎదురుగా పనికి అయితే వచ్చింది వేరే వాళ్ళకి. ఆ పనికి వస్తూ పోతూ ఉండి నేను కూడా అయితే అమ్మమ్మని పలకరిస్తూ ఉన్నాను. నా కోసము ఏం తీసుకొచ్చిందో చూడండి. 4 రోజులు పలకరించి దగ్గరగా ఆప్యాయతంగా పలకరించడం వల్ల అమ్మమ్మ నా కోసం ఉదయం పనికి వచ్చేటప్పుడు ఈ హనీ ప్యాకెట్లు 3 అయితే తీసుకొచ్చింది. ఎంతైనా కానీ పెద్దవాళ్ళు చూపించే ప్రేమ చాలా బాగుంటుంది కదా. నాకైతే నాకు ఊహ తెలిసిన తర్వాత అమ్మమ్మ కానీ నానమ్మ కానీ నేనైతే చూడలేదండి. ఆ 4-5 రోజులు భోజనం తెచ్చుకొని ఇక్కడే నాతో పాటు తింటుంది. నేను కూడా అయితే అమ్మమ్మతో పాటు కూర్చొని అయితే తింటాను. అట్లాగా పెద్దవాళ్ళు అందరితో కలిసి తినటం వల్ల కదండి అలా అలవాటైపోయి ఒక్కటి తినలేక నన్నైతే పిలుస్తూ ఉంటుంది. ఇంక నేను కూడా అయితే అమ్మమ్మతో పాటు కూర్చొని భోజనం అయితే చేస్తున్నాను. ఆ భోజనం అదంతా చేసేసిన తర్వాత ముందుగానే నేను కూరగాయలు అవన్నీ కూడా అయితే తెచ్చిపెట్టుకున్నాను. ఆ కూరగాయలన్నీ కూడా అయితే ఎక్కడెక్కడ అయితే సర్దేసుకోవాలి. కూరగాయలు చాలా ఫ్రెష్గా ఉన్నాయి, వర్షాలు పడుతున్నాయి కదండి. అలాగనే ఆకుకూరలైనా కానీ తోటకూర, కొత్తిమీర, పుదీనాకు అవన్నీ చాలా ఫ్రెష్గా అయితే ఉన్నాయి.
కొత్తిమీర తీసుకొస్తేనేమో ఎంత అయిద్ది కట్ట, దాంట్లో నుంచి పండిపోయిన ఆకులు, గడ్డి పీసులు అవన్నీ తీస్తేనేమో ఎంత అయిద్ది కట్ట.
ఈ కొత్తిమీరలో ఉన్న గడ్డి పీసులు అలాగనే పండిపోయిన ఆకులు అవన్నీ కూడా అయితే తీసేసుకొని ఒక బాక్సులో కానీ కవర్లో కానీ అయితే నేను పెట్టేసుకుంటూ ఉంటాను.
పుదీనాకు కట్ట అయితే ఓపెన్ చేశాను. ఓపెన్ చేసిన తర్వాత ఏముందో చూస్తారా మీరు, చూపిస్తాను ఆగండి.
పుదీనా కట్ట ఓపెన్ చేయగానే ఇదైతే మెట్ట జలగ జలగ అంటున్నారండి. నేనైతే షార్ట్ వీడియో అయితే పెట్టారు. ఆ వీడియో పెట్టడం వల్ల నాకు కూడా మెట్ట జలగని నాకైతే తెలియదు. నేనేమో నత్త అనుకున్నాను. కొంతమంది నాకైతే కామెంట్ రూపంలో తెలియపరచాలని వాళ్ళందరికీ చాలా చాలా thanks. తెలియనివి తెలుసుకోవాలంటే చాలా ఇష్టం నాకైతే. ఈ విధంగా అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేటప్పుడు మా మరిది ఆటోలో అయితే తీసుకొచ్చారు. వాళ్ళకేమో స్నాక్స్, ఆలు సమోసా, అలాగనేమో బెల్లంతో చేసిన జిలేబీ అయితే తీసుకొచ్చారుకున్నారు. నేను కూడా అయితే వాళ్ళతో పాటు కూర్చొని అయితే తినేసాను. ఇంకా హాలిడే రోజు పిల్లలకి ఇచ్చారు కదండి, ఆ రోజు సాయంత్రము తలస్నానం అదంతా కూడా అయితే చేసేసాను. నేను ఎప్పుడు మామూలుగానే జడ వేసుకుంటానండి. పాపడైతే తీసేసుకొని మా అమ్మాయి ఏం చేసిందంటే నీకు మోడల్ జడేస్తా అనుకుంటా ఆ పక్క పాపడ తీసి రోల్ అయితే తిప్పింది. ఎలా ఉంది నాకు ఆ రోల్ తిప్పి వేసుకోవటం. ఇక్కడ వచ్చేసి నైట్ పడుకునేటప్పుడు మినపగుళ్ళు అలాగనే గోధుమ రవ్వ ఉంటుంది కదా, వాటితో రెండు కలిపి దోశలు వేద్దామని చెప్పేసి తర్వాత రోజుకి ఇవన్నీ కూడా అయితే నానపెట్టేసుకున్నాను. పడుకునేటప్పుడు ఇంకా గ్యాస్ అవన్నీ కూడా అయితే క్లీన్ చేసుకున్నాను అని చెప్పేసి వంటగదిలోకి అయితే వచ్చేసానండి. అందరూ పడుకున్న తర్వాత ఈ పనులు అయితే చేసుకుంటున్నాను. గ్యాస్ అదంతా క్లీన్ చేసిన తర్వాత గిన్నెలు కూడా అయితే వేసేసుకొని గిన్నెలు కూడా అన్నీ కూడా అయితే తోమేశాను. నైటే గిన్నెలు తోమి పెట్టేసుకొని గ్యాస్ క్లీన్ చేసి పెట్టుకుంటే వంటగదిలో తర్వాత రోజు వంట చేయాలంటే చాలా ప్రశాంతంగా అయితే ఉంటుంది కదా. గిన్నెలన్నీ కూడా అయితే ఆరిపోయాయండి. ఇక్కడ వచ్చేసి పప్పు అదంతా కూడా అయితే చక్కగా నానిపోయింది. నానిపోయిన తర్వాత ఇప్పుడు మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. మిక్సీకి పట్టుకునేటప్పుడు ముందు ఈ గిన్నెలన్నీ కూడా ఎక్కడెక్కడైతే సర్దేసుకుంటున్నాను. ఇవేమో క్యారేజ్ కట్టడానికి విడిగా అయితే పెట్టేసుకున్నానండి ముందుగానే అయితే. అప్పటికప్పుడు హడావుడి లేకుండా ఉంటుందని చెప్పేసి సపరేట్గా పెట్టేసుకున్నాను. ఇక్కడ గిన్నెలు కూడా అయితే ఇక్కడ పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడైతే నేను నానపెట్టుకున్న ఈ పప్పు అంతా కూడా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుంటున్నాను. ఈ దోశలు కూడా అయితే టేస్ట్ బాగుంటుందండి. రైస్తో ఏ విధంగా అయితే దోశలు వేసుకుంటామో అదే విధంగా దోశ కూడా అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఇంక ఈ రెండే నానపెట్టేసుకున్నాను, దీంట్లో ఇంకేమి వేయలేదు. మనము ఇంక దోశలు వేసుకునేటప్పుడు సాల్ట్ అవన్నీ వేసుకొని కలుపుకొని దోశ వేసుకోవచ్చు. అప్పటికప్పుడు దోశలు వీటితో వేసుకోవాలంటే మామూలుగా రైస్తో ఏ విధంగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకుంటామో దోశ పిండి, అదే విధంగా ఈ పిండి పట్టేసుకొని దీంట్లో ఈనో కానీ బేకింగ్ సోడా కానీ వేసి కొంచెం రుచికి సరిపడా సాల్ట్ వేసుకుని దోశలు వేసుకున్నా కానీ దోశల టేస్ట్ కూడా అయితే బాగుంటుంది. దీంట్లో పల్లీల చట్నీ చేసుకొని తింటే. ఇక్కడ వచ్చేసి ఒకే దాంట్లో వేసాను చెప్పేసి రెండిట్లోకి అయితే మార్చేసాను, పొంగి కింద పోకుండా. ఇవన్నీ పట్టేసుకున్న తర్వాత ఇదంతా కూడా అయితే ఒకసారి నీట్గా అయితే తుడిచేస్తాను, క్లీన్గా ఉంటుందని చెప్పేసి. ఇప్పుడు వర్షాలు అయితే పడుతున్నాయి కదా, పిల్లలకి నీళ్లు తాగటానికైనా కొంచెం చల్లగా ఉంటుందని చెప్పేసి వేడి నీళ్ళు అయితే కాగపెట్టి బాటిల్లో పోద్దామని చెప్పేసి వేడి నీళ్ళు కూడా అయితే పెట్టేశాను. ఆ నీళ్ళేమో సిమ్లో పెట్టేశానండి, అవి కాగుతూ ఉన్నాయి. ఈలోపు నైటు పాలైతే మిగిలిపోయాయి, నేను కొంచెం టీ పెట్టుకుందాం అని చెప్పేసి టీ పొడి, పంచదార, పాలు అవన్నీ కూడా పెట్టేశాను. ఈలోపు టీ కాగేలోపు నేను వంకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను. అలాగనే కాంబినేషను టమాటా రసం అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఉల్లికారం రైస్లోకి బగారా రైస్ చాలా బాగుంటుందండి. ఇక్కడ ఉల్లిపాయలు అయితే పట్టుకున్న పొట్టంతా కూడా అయితే ఖాళీగా ఉండకుండా తీసేసుకుంటున్నాను. టైం కూడా అయితే మనకు కలిసి వస్తుంది కదా, హడావుడి లేకుండా కొంచెం త్వరగా లెగిస్తే మనము పనులన్నీ కూడా అయితే త్వరగానే అయిపోతాయండి. మనం కొంచెము ఇట్లాంటి రెసిపీస్ చేయాలన్నప్పుడు లంచ్ బాక్సులు కట్టాలి కదా, లేట్ అవ్వకుండా కొంచెం ఒక 5:30 5ంటికి ఆ టైం లెగిస్తే సరిపోతుందండి మనకి టైము. పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపు అయితే అన్నీ అయితే రెడీ అయిపోతాయి. ఇక్కడ వచ్చేసి టమాటా రసం కోసం నిమ్మకాయ సైజ్ అంత చింతపండు, 4 పెద్ద టమోటాలు అయితే వేసుకున్నాను. టమోటాలు నేను 4 ముక్కలుగా అయితే కట్ చేసి వేసాను. కట్ చేయకుండా అలానే వేస్తే ఏంటంటే టమోటా పైకి బాగానే ఉండి లోపల పురుగు అయితే ఉంటుంది. అందుకని నేను చూసి కట్ చేసి అయితే వేసాను. అవేమో గ్యాస్ మీద అయితే పెట్టేసానండి. ఈలోపు ఇంటి ముందు అయితే ఊడుద్దామని చెప్పేసి బయటకైతే వచ్చాను. వర్షం పడి ఆగిపోయింది. బయట చల్లని వాతావరణం భలే ఉందండి. చల్ల గాలి అయితే వస్తుంది. ఇంటి ముందు అదంతా చెత్త అదంతా కూడా అయితే ఊడ్చేసి లోపలికి అయితే వచ్చాను. అవేమో చక్కగా బాగా కాగిపోయాయండి. టమాటాలు అంతా ఉడికిపోయింది. నేను త్వరగానే లేచాను కాబట్టి బట్టలు కూడా అయితే ఉతికేసాను. బట్టలు అవన్నీ ఉతికేసిన తర్వాత ఇంకా బట్టలు కూడా కొంచెం చల్లగా ఉన్నాయి. అంతేకాకుండా వాతావరణం చల్లగా ఉన్నప్పుడు బట్టలు కూడా చల్లగా ఉంటే మనం వేసుకున్నవి జలుబు అయితే వస్తుంది. అంతేకాకుండా ఆ తడి మీద కూడా కొంచెం జ్వరం వచ్చినట్టయితే ఉంటుంది. ముందు రోజు నాకు జ్వరంగానే ఉందండి. అందుకని చెప్పేసి బట్టలు అన్నీ వాష్ చేసిన వెంటనే నేను కూడా అయితే ఫ్రెష్ అయిపోయాను. ఫ్రెష్ అయిపోయిన తర్వాత ఇంక ఈ విధంగా బట్టలన్నీ కూడా అయితే త్వరగానే ఆరపెట్టేస్తున్నానండి. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, ఎప్పుడు వర్షం పడుతుందో తెలియదు, ఎప్పుడు ఆగిపోతుందో కూడా తెలియదు. ఇక్కడ వచ్చేసి టమోటా అదంతా కూడా రసానికి మిరియాలు, ధనియాలు, జీలకర్ర, పావు స్పూను ధనియాలు, పావు స్పూన్ ఏమో జీలకర్ర, ఒక స్పూను మిరియాలండి. ఇంకా కారం ఏం వేయం కాబట్టి కొంచెం మిరియాలు ఎక్కువగానే తీసుకున్నాను. ఇవన్నీ కూడా అయితే మెత్తగా నూరుకోవాలి. మిక్సీకి పట్టుకున్నా పర్లేదు, అసలు నూరి వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుందండి. ఇవన్నీ మెత్తగా నూరుకున్న తర్వాత లాస్ట్లో అయితే 4-5 చిన్నులపాయ రెబ్బలు అయితే వేసేసుకొని అది కూడా అయితే నూరుకోవాలి. మెత్తంగా నూరుకున్న తర్వాత ఇక్కడ ఈ టమోటాలన్నీ కూడా బాగా వేడిగా ఉన్నప్పుడు పప్పు గుత్తి పెట్టి ఎనిపేస్తాను. ఇలా చల్లగా ఉన్నప్పుడు చేత్తోనైతే ఈ విధంగా నలిపేస్తానండి. వాటిలో ఉన్న పిప్పంతా కూడా అయితే తీస్తున్నాను. మరీ అయితే వడకట్టేయకూడదు. వడకట్టేస్తే ఏంటంటే టేస్ట్ అనేది అంతగా బాగోదు. ఇలాగ కొంచెం అక్కడక్కడ టమాటా ముక్క తగులుతుంటేనే బాగుంటుంది. అలాగ కొంచెం తగినన్ని వాటర్ అయితే వేసేసుకొని పులుపు అదంతా అయితే చెక్ చేసుకున్న తర్వాత ముందుగా నూరి పెట్టుకున్న మిరియాలు పొడి అదంతా కూడా అయితే వేసేసుకొని రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసేసాను. ఇలా పులుసుల్లోకి కొంచెం కల్లుప్పు వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇలా వేసిన తర్వాత ఒక 5 నిమిషాలు కానీ 3 నిమిషాలు కానీ మరిగిస్తే సరిపోతుంది. ఇక్కడ పోపు పెట్టేస్తున్నాను టమాటా రసంలోకి. ఆవాలు, జీలకర్ర వేసేసిన తర్వాత కొంచెం కరివేపాకు, మీరు ఎండుమిర్చి అయితే వేసుకోండి. నా దగ్గర ఎండుమిర్చి లేవని చెప్పేసి పచ్చిమిర్చి 4 ముక్కలుగా అయితే కట్ చేసి అయితే వేసాను.
కొంచెము ఇంగువ అయితే వేసేసుకొని గ్యాస్ ఆఫ్ చేసుకున్నా కానీ పర్లేదండి. ఇంకా పోపు అదంతా కూడా ఆ టమాటా రసంలో వేసేస్తే టమాటా రసం అయితే రెడీ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఈ రసము జ్వరం వచ్చినా జలుబు చేసినా నోటికి చాలా కమ్మగా టేస్టీగా అయితే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇక్కడ టమాటా రసం అదంతా రెడీ అయిపోయిన తర్వాత ఇక్కడ గుత్తి వంకాయ ఉల్లికారం అయితే చేస్తున్నాను. దాంట్లోకి కాంబినేషన్ బాగుంటుంది. అలాగనే టమాటా రసంలోకి బంగాళదుంప ఫ్రై, దొండకాయ ఫ్రై కానీ బెండకాయ ఫ్రై కానీ ఏదైనా ఆమ్లెట్ ఉన్నా కానీ బాగుంటుంది. ఇక్కడ వచ్చేసి ఉల్లికారానికి వంకాయలు అన్నీ కూడా అయితే 4 ముక్కలుగా అయితే కట్ చేసుకొని అయితే ఉప్పు నీళ్ళలో అయితే వేసుకోవాలి. వంకాయకున్న తొడిము ఊడిపోకుండా కట్ చేసుకోనండి. వంకాయ కట్ చేసిన తర్వాత వెంటనే ఉప్పు నీళ్ళలో అయితే వేయాలి. ఉప్పు నీళ్ళల్లో వేయకపోతే ఏంటంటే వంకాయ అనేది నలుపు వచ్చేస్తుంది, వంకాయ చేదు కూడా ఉంటుందండి. అలాగ వచ్చినప్పుడైతే ఇక్కడ వచ్చేసి వంకాయలు కూడా అయితే 4 ముక్కలుగా కట్ చేసుకున్నాను తొడిము ఊడిపోకుండా. దీంట్లోకి ఉల్లి కారం పెట్టేస్తున్నాను కదా, ఉల్లిపాయలు ఎక్కువగా అయితే వేసుకోకాకండి. ఎక్కువ వేస్తే ఏంటంటే కారం అనేది స్వీట్గా అయితే వస్తుంది. ఇక్కడ మీడియం సైజు ఉల్లిపాయలు 3 అయితే తీసుకున్నాను. 4-5 చిన్నులపాయ రెబ్బలు, ఒక అర స్పూన్ ఏమో జీలకర్ర, తగినంత కారము, కొంచెమేమో కరివేపాకు, ఇక్కడ వచ్చేసి రుచికి సరిపడా సాల్ట్ కూడా అయితే వేసుకున్నాను. ఎక్కువగా నేను సాల్ట్ కాదండి, కల్లుప్పు వాడతాను కర్రీస్లోకి. ఈ విధంతా కూడా కచ్చా బిచ్చగా అయితే మిక్సీకి అయితే పట్టేసుకోవాలి. ఇదిగోండి ఈ విధంగా కచ్చా బచ్చగా అయితే మిక్సీకి పట్టుకునేటప్పుడు నేను కొంచెం కొత్తిమీర కూడా అయితే వేసానండి. ఇలా అవంతా కూడా ఇప్పుడు వంకాయల్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇక్కడ కారము వంకాయలకి పెట్టేటప్పుడు ఉప్పు కారం అన్నీ చెక్ చేసుకోనండి. అప్పుడు వంకాయలకు పెట్టినా కానీ తర్వాత రైస్లో తినేటప్పుడు కానీ టేస్ట్ అనేది బాగుంటుంది చెక్ చేసుకోవటం వల్ల. ఈ విధంగా వంకాయల్లో ఈ ఉల్లికారం పెట్టేసుకొని ఆయిల్ అయితే కొంచెం ఎక్కువగానే పడుతుంది. గుత్తి వంకాయ ఉల్లిపాయ కారానికి నేను ఎక్కువగానే ఆయిల్ వేసి మొత్తం వంకాయలన్నిటికి కూడా కారం పెట్టేసి మిగిలి ఉన్న కారం ఏమో ఈ వంకాయల పైన వేస్తున్నాను. మీరు కారం ఎక్కువ కావాలంటే కొంచెం ఎక్కువగానే వేసుకోండి. నాకు తర్వాత చపాతీలోకి కావాలని చెప్పేసి నేను ఎక్కువగానే వేసాను కారం అనేది, అంటే ఘాటుగా అయితే లేదులేండి. ఈ విధంగా వంకాయకి అదంతా పెట్టుకున్న తర్వాత మిగిలిన కారం కూడా వేసేసుకొని సిమ్లో పెట్టేసుకొని ఇదంతా కూడా అయితే వంకాయ దగ్గరగా బాగా ఉడికిపోవాలి. హై ఫ్లేమ్లో పెట్టేస్తే ఏంటంటే వంకాయ మాడిపోతుంది, అలాగనే వంకాయ అనేది ఉడకదు. ఈ విధంగా లో టు మీడియంలో పెట్టేసుకొని వంకాయ ఇదంతా కూడా అయితే ఫ్రై చేసుకోవాలి. ఇదిగోండి రైస్ కూడా అంతా కూడా అయితే ఉడికిపోయింది. మధ్య మధ్యలో నేను ఇదంతా కూడా చూసుకుంటూ ఉన్నాను. ఈలోపు మా పిల్లలకి స్నానాలకి నీళ్ళు కూడా అయితే పెట్టేశాను. వాళ్ళు కూడా అయితే రెడీ అయిపోయారు. ఇంకా ఈరోజు రెసిపీస్ అయితే టమోటా చారు, దాంట్లోకి కాంబినేషను గుత్తి వంకాయ ఉల్లిపాయ కారం అండి. 7:35 కల్లా వంటలన్నీ కూడా అయితే రెడీ అయిపోయాయి. నేను 5 ఆ టయానికి అయితే లెగుస్తానండి ఇలాగా రెసిపీ చేయాలంటే. ఈ విధంగా అయితే లంచ్ బాక్స్లోకి అయితే ఇవన్నీ పెట్టేశాను. అవి చల్లారాలని చెప్పేసి ముందే పెట్టేశాను. పిల్లలకి దోశ అయితే వద్దన్నారండి. ఈ గుత్తి వంకాయ కారం అయితే చేశాను కదా, వాటితో తినేస్తా ఉన్నారు. ఇంక వీళ్ళైతే రెడీ అయిపోయారు. మా పాపకి జడలు కూడా అయితే వేశాను, తినేశారు. వాళ్ళ డాడీ రాగానే ఇంకా స్కూల్కి అయితే బయలుదేరి అయితే వెళ్తున్నారు. దోశలే వేస్తాము అని చెప్పేసి ఉదయం దోశపిండి అయితే పట్టేశాను కదా, వాళ్ళు దోశలు వద్దన్నారు, అందుకని చెప్పేసి దోశలు ఏమి వేయలేదు. నైట్కి ఆ దోశ పిండి అయితే వేసేసుకొని మేమైతే తినేస్తాము. ఇంకా వీడియో అయితే ఇంతేనండి. రెసిపీస్ ఎలా అనిపించాయి మీకు కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్ బాయ్.